పడిపోయే సమయంలో, ఓడిపోయే సమయంలో కనికరించేవాడు దేవుడే. తొంభై తొమ్మిది సార్లు ఓడిపోయాం అనుకోండి, ఈ తొంభై తొమ్మిది సార్లు చాలా మంది ఏమంటారు తెలుసా? నీకు ఎందుకురా, నీ వల్ల అవదు, నీకు చేత కాదు, నీకు సామర్థ్యం లేదు, ఎన్నో మాటలు అంటారు. ఎన్ని ఎందుకు? తొంభై తొమ్మిది సార్లు ఓడిపోయావు, వందోసారి గెలుస్తావు చూసావా, వందోసారి సాధించేస్తావు కదా, అప్పుడు నాకు తెలుసు సాధిస్తావని పట్టు వదలకుండా. తొంభై తొమ్మిది సార్లు అవమానం ఏమైపోయింది ఒక్కసారిగా? తొంభై తొమ్మిది సార్లు ఓడిపోయినప్పుడు ఎలా బాధ పెట్టారు వీళ్ళు. కానీ నా దేవుడు వందోసారి ఓడిపోయినా కనికరించేవాడు ఆయన. నీ విజయాన్ని చూసి నీ వెనకాల రాలేదు ఆయన. నువ్వు గెలుస్తావని చెప్పి నీ వెనకాల రాలేదు, నిన్ను గెలిపించడానికి వచ్చాడు ఆయన. నువ్వు సాధిస్తావని రాలేదైనా, నీకు సాధించి పెట్టడానికి వచ్చాడు నీ వెనకాల. ఆయన నీతో ఎందుకు నడుస్తున్నాడు? నీతో ఎందుకు నడుస్తున్నాడు? అయ్యో మేము గొప్పవారిమి, ఉన్నతమైన వారిమి, అధికమైన కాదు. దేవుడు నీకు తోడున్నాడు, అది గుర్తుపెట్టుకో. ఈ యుద్ధంలో నేను విజయం సాధిస్తున్నాను, ఈ యుద్ధంలో విజయం నాది అని నువ్వు నమ్ముతున్నావు కదా. యుద్ధము నువ్వు గెలుస్తావని రాలేదని నీ వెనకాల, నీకు గెలుపునిద్దామని వచ్చాడు ఆయన. అనేకులు నిన్ను విమర్శించారు, అనేకులు నిన్ను తిరస్కరించారు, అనేకులు నిన్ను త్రోసిపుచ్చారు, అనేకులు నిన్ను కాదన్నారు. అయినప్పటికీ దేవుడు నీ పక్షాన ఉండి కనికరం చూపించాడు. నీ పక్షాన ఉండి కనికరం చూపించాడు. నీతో ఉండి మాట్లాడాడు, నీతో ఉండి సంభాషించాడు. ఆయన ఇంకా కనికరం చూపేవాడు కాబట్టి ఈ రోజు నేటికి మనము ఎన్ని మార్లు తప్పిపోయినా మరలా ఆయన ప్రేమించగలుగుతున్నాడు మనల్ని.